హాయ్ అండి, welcome back to Hanvika Ammu channel. KG చిలగడ దుంపలు తీసుకొని ఒక 10 to 20 minutes పాటు నానబెడితే ఆ మట్టి అంతా పోతుంది. మట్టి పోయే వరకు కడుక్కొని పెద్ద సైజు దుంపలు అయితే హాఫ్గా కట్ చేసుకొని వేసేసుకోవాలి కుక్కర్లో. ఒక కప్పు బెల్లం, ఒక అర గ్లాస్ వాటర్ పోసి 1 స్పూన్ నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విజిల్ ఎంత పోయాక మూత తీసి చూసుకోవాలి. చిలగడ దుంపలు అనేది ఉడికిపోయాయి. ఇవి దంచుగడ్డలు అని కూడా అంటారు. మెత్తగా ఉడికిపోయింది. సర్వ్ చేసుకొని తినేయటమే. ఇలా బెల్లం వాటర్ పోసుకుంటూ తింటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చిన్నపిల్లలు కూడా తింటారు. ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.